హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఈ దినమున నీకు ఒక నూతన అంశాన్ని తెలియజేయడానికి ఆశపడుతున్నాను. ఏమిటి అంటే, ఈ వెర్రి మాటలు ఆలకించడానికి కోసం కాదు. ఒక్కసారి నేను చెప్తుంది కావచ్చు, నేను ఏ దేని మీద ఏ ఏ అవగాహనతోని చెప్తున్నాను, ఆ అవగాహనతోని ఆలకిస్తావని వింటావని కూర్చున్నాను. ఏమిటి అంటే, చూసారా, సోలు అంటారు, సోలు ఒక ఒక మొక్క. ఆ మొక్కని మనం ఏమి చూపిస్తాము? బైబిల్లో ఉన్న వాక్యాలు. ఎప్పుడైతే బైబిల్లో ఉన్న వాక్యాలు అన్నీ కూడా ఈ విధంగా ఉంటున్నాయి అన్నమాట. ఈ విధంగా ఉంటుంటే నువ్వు ఎప్పుడైతే వాక్యమును తీసుకుని వాక్యం తీసుకుని నీ మంచి నేలలో విత్తుతావు కదా, ఇది ఏం చేస్తారు? ఇలా ఉంచితే ఈ పొడవు అవ్వవు కదా, బలం పొందవు కదా, అన్నీ కూడా ఒక దగ్గర ఉన్నాయి కదా, అన్నీ కూడా ఒక విధముగానే ఉన్నాయి. ఇక్కడ రైతులు ఏం చేస్తారు? రైతులు ఏం చేస్తారంటే ఆ విత్తనాన్ని తీసుకువెళ్ళి, ఆ మొక్కని తీసుకువెళ్ళి భూమిలో వేస్తారనమాట. భూమిలో వేస్తారు కదా. ఇప్పుడు చూడండి, అక్కడ అక్కడ ఎక్కడ నేను చూపిస్తాను. ఆ విత్తనాన్ని ఆ భూమిలో వేసిన ప్రకారముగానే మనము కూడా ఆ వాక్యాన్ని మన హృదయంలో వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడే ఫలితం రాదు, అప్పుడే నీకున్న కష్టాలు తీరిపోవు, అప్పుడే నీకున్న వేదన తీరిపోదు. నువ్వు వాక్యం చదివిన వెంటనే నువ్వేమవ్వాలి? నువ్వు దాన్ని బలపరుచుకోవాలి. ఇప్పుడు చూస్తారా, చూడు అక్కడ అమ్మమ్మ వేస్తుంది కదా, ఏం చేస్తుంది? విత్తనాన్ని తీసి విత్తనం వేస్తుంది. ఆ విధముగానే మనం కూడా వాక్యం అనే బైబిల్లో ఉన్న మాటలన్నిటి కూడా మన హృదయంలో తీసుకునేలా. ఇదిగో ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చూడండి, ఈ చిన్న చిన్నగా ఒక్కొక్కటి విత్తాలి పెరిగి పెరగలేనట్టు పెరిగి పెరగలేనట్టు అలా ఉంటుందన్నమాట. అది పెరిగి పెరగలేనట్టు ఉంటుంది కదా, మరి అవి పెరుగుతాయా? వాక్యం హృదయంలో వేసుకున్నావు, బాగానే ఉంది, ఓకే, చదివావు, బాగానే ఉంది, చాలాగా నీకు బాగా అర్థమైంది, ఓకే, దేవుని నడవాలి అనుకుని నువ్వు దాన్ని నిరూపించుకొని నిర్ణయించుకొని నువ్వు నిలబడితే ఓకే, సూపర్. అది ఎలా మారుతుంది తెలుసా? చిన్న విత్తనము మొక్క వచ్చిన విధానముగా ఆ మొక్క ఆ ఒక వేస్తే ఎలా ఉంది, అక్కడ కొద్ది పడిపోయినట్టు ఉండి ఉండలేనట్టు ఉండి ఉండలేనట్టు ఉంది కదా. అప్పుడు నువ్వు అదే పట్టుకుని దేవునితో నిరీక్షణ కలిగి ఉన్న యెడల ఇప్పుడు కనబడుతుంది చూసారా, చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత బలంగా ఉన్నాయి కదా మొక్కలు, ఎంత బలంగా ఉన్నది చూసారా. మరి ఆ ఈ ఈ స్థితి నుంచి, ఈ యొక్క స్థితి నుంచి ఏమాత్రము కూడా బ్రతకలేనని స్థితిలో నుంచి వాక్యము ఈ స్థితిలోకి వచ్చి వస్తుంది. ఎందుకు? దేవుని యందు నిరీక్షణ కలిగి ఈ మంచి మట్టి అనే హృదయంలో నువ్వు పడితేనే కానీ ఈ వాక్యానికి, ఈ యొక్క మాటలకి విలువ అనమాట, నీ వాక్యానికి విలువ. అలాగా నువ్వు ఆ విధముగానే నువ్వు కూడా ఆ వాక్యము నీ హృదయంలో తీసుకుంటే, ఆ వాక్యాన్ని హృదయంలో బలపరుచుకుంటే, భద్రపరుచుకుంటే నీ జీవితము ఎంతగా మారిపోతుంది కదా, నీ జీవితం ఎంతగా ముందుకు వెళుతుంది కదా, నీ జీవితానికి పడిపోయే స్థితి ఏమీ రాదు, నీ జీవితానికి ఏమాత్రము కూడా ఇంకా అపవాది నిన్ను దొంగతనం చేసే అవకాశం కూడా రాదు. మరి అలా ఉండాలి అంటే నిన్ను ఇలా ఉంటే వాక్యాన్ని హృదయంలో బలపరుచుకుంటే, వాక్యాన్ని నువ్వు తీసుకుని హృదయంలో అపవాది ఏం చేస్తున్నాడు? నీ వాక్యాన్ని దొంగతనం చేస్తున్నాడు అనమాట. నువ్వు వింటున్నావు బాగానే ఉంది, దాన్ని విని అనుగ్రహించినట్టే ఉంది, బాగానే ఉంది, కానీ నీ వాక్యముని ఆయన దొంగతనము చేస్తున్నాడు. నీ హృదయంలో ఆయనకి అవకాశం ఇస్తే, నీ యొక్క తలంపులో ఆయనకు అవకాశం ఇస్తే, నీ యొక్క పరిస్థితిలో ఆయనకు అవకాశం ఇస్తే వాళ్ళని అపవాదిని ఎప్పుడైతే నువ్వు అవకాశం ఇస్తున్నావో ఆ క్షణమున అపవాది దొంగతనం చేసి మరలా నీకు ఇదే విధంగా తెస్తాడనమాట. ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పరిస్థితి అలా తెస్తాడు. కానీ ఎన్ని శ్రమలు వచ్చినా ఏది ఏమైనా నా పరిస్థితి మారిపోని అనుకుని నువ్వు నిలబడి ఉన్న యెడల నిన్ను ఏ విధంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు తెలుసా ఆయన? ఇదిగో ఫలం ఇచ్చేవాడినిగా, ఫలం ఇచ్చే పంటగా నిన్ను చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఫలం ఇచ్చేటట్టే నిన్ను ఆయన చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాము అంటే చూసారా ఏ విధముగా ఫలం ఇచ్చే పంటగా ఆయన మార్చి ఉన్నాడు. చూసారా, ఇంత గొప్ప ఫలం ఇచ్చేదానిగా చేసి ఉన్నాడు. చేయడానికి ఈ భూమి మీదే ఆయనకి అంత అవగాహన ఉన్నప్పుడు, నువ్వు ఆయన సొత్తుగా ఉన్నప్పుడు, ఆయన చేతి కింద నువ్వు బలిష్టమైన చేతి కింద నువ్వు మౌనంగా ఉన్నప్పుడు, ఆయన నీ పరిస్థితి ఏదైనా ఆయన నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు, ఆయన మీద విశ్వాసం చూపించినప్పుడు, నీవు నమ్ముకున్నవాడు నమ్మదగిన వాడు, కనికరం గలవాడు, యథార్థవంతుడు. అలా యథార్థమైన దేవుని నమ్ముతున్నావు అంటే నీ ముఖములో, ఈ వీడియో చూస్తున్న నీ ముఖములో దుఃఖములో ఉన్న నీవు చిరునవ్వుతో ఉండాలి. వేదనతో ఉన్న నీవు నీ హృదయము తృప్తి పడాలి. అంటే అది కేవలం దేవుని వల్లనే సహాయము. ఆయన సహాయము చేయవాడు, ఆయన నీకు బలమునిచ్చేవాడు, ఆయన నీకు న్యాయము తీర్చేవాడు. ఇంకెవ్వరి దగ్గర వెళ్ళొద్దు. ఏ ఒక్క ఎంత పెద్ద మనిషి అయినా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, పెద్ద పెద్దవాళ్ళే కావచ్చు, కానీ నిన్ను నమ్ముకున్నవాడు యథార్థవంతుడు.
ఆయన కనికరము గల దేవుడు. ఎవరు ఆయన నిన్ను కేవలం నీ వీడియో చూసిన నీ కోసము, బాధలో ఉన్న నీ కోసము, వ్యాధన కోసం ఉన్న నీ కోసం కోసమే తన ఆకాశమందు సింహాసనాన్ని స్థాపించి ఉన్నాడు. న్యాయము తీర్చడానికి తనే నిలబడి ఉన్నాడు. ఆయన న్యాయము తీర్చి ఉన్నాడు. ఆయన వాక్యం నీ హృదయంలో బలపరుచుకో, ఇంకేమీ అవసరం లేదు. ఆమేన్. ఈ యొక్క వీడియో ఏమాత్రం కూడా ఘనత కోసం కాదు, ఐశ్వర్యం కోసం కాదు, పెద్దరికం కోసం కాదు, కేవలము నీ కోసం అన్నమాట. ఇబ్బందిలో ఉన్న నీ కోసము, గాబరపడుతున్న నీ కోసమే, వేదన చెందుతున్న నీ కోసమే. ఈ పెద్ద బెటర్ క్వాలిటీ లేదు, గొప్ప గొప్ప మాటలు కావు. కేవలము అన్యుడైన నేను, పొరపాట్లు చేసిన నేను, తప్పుల మార్గంలో వెళ్ళిపోయిన మళ్ళా ఆయన త్రోవలో వచ్చిన నేను ఈ మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. Amen. Thank you so much.